Guys, మా brother birthday today, Sheikh Umar JP darga కోతురం ఇవాళ బర్త్డే అని బ్లెస్సింగ్స్ కోసం. ఇంకా మా ఛానల్ ఉంది షేక్ సమీర్ అని, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇంకొకటి షేర్ చేయండి. మా బ్రదర్, మా ఇద్దరు తమ్ముళ్ళు మొత్తం చాలా రోజుల తర్వాత ఇవాళ స్పెషల్ డే అని మా తమ్ముడి ఇటువంటి బర్త్డేలు మరెన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఓకేనా గాయస్? చూడండి, ఇంకోసేపులో చేరుకుంటున్నాం. jp dargah కమాన్ వచ్చేసింది. ఇంకా మరికొద్ది సేపట్లో మేము చేరుకోబోతున్నాము. మా బ్రదర్ బర్త్డే కాబట్టి టుడే స్పెషల్ ఉండాలి, ఖాళీ హంగామా ఉండాలి, చిల్లు ఉండాలి, ఖాళీ మజా వచ్చేసేయాలి. ఇంకోటి jp darga కమాన్ ఇది చూడండి గాయస్. ఇంకా చాలా చాలా ఇటువంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. లైఫ్లో అన్ని సక్సెస్, అన్ని గోల్స్ అన్నీ సాధించాలి, ఎటువంటి ఏ ప్రాబ్లమ్స్ రావద్దు. ప్లస్ ఫ్యామిలీ, అందరు ఫ్యామిలీస్ బాగుండాలి. ఇంకా 2-3 మినిట్స్లో మేము చేరుకుంటాం. చాలా పోయిన ఇయర్ వచ్చినామంటే మళ్ళీ ఈ ఇయర్ వచ్చినాం. ఇటువంటి ఇయర్స్ ఎన్నెన్నో రావాలి, ఎన్నెన్నో జరుపుకోవాలి మనం.
లాస్ట్ ఇయర్ కూడా వచ్చినాం.
లాస్ట్ ఇయర్ కూడా వచ్చినాం, మళ్ళీ ఈ ఇయర్ కూడా వచ్చినాం. యాక్చువల్లీ నేను పడుకున్నా, మా బ్రదర్ ఫోన్ చేసిండు, కాళీమందిర్ టెంపుల్ ఉన్నాడు, ఫ్రెష్ అయ్యి రెడీ ఉండు అని చెప్పేసి ఫోన్ కొట్టిండు. నేను నైటే విష్ చేసిన, స్టేటస్ పెట్టిన. అయితే ఇక నాకు ఆఫ్టర్నూన్ ఇంతకుముందు ఫోన్ చేసి రెడీ ఉండు అని చెప్పిండు. ఫ్రెష్ అయ్యి రెడీ ఉన్నా, సడన్గా వచ్చిండు, కార్ తీసుకొని సర్ప్రైజ్గా వెళ్ళిపోతున్నాం. ఇక పోయిన లాస్ట్ ఇయర్ కూడా ఇట్లనే వచ్చినాం, నేను, కార్తిక్, ఉమర్ బ్రో, సంజయ్ బ్రో అని. కానీ ఈసారి సంజయ్ బ్రో ప్లేస్లో విద్యాధర్ బ్రదర్ వచ్చిండు మనోడు. ఏం విద్యాధర్, అంతేనా?
అంతే అంతే అన్న. అవు.
లొకేషన్ చూడండి ఎట్లుంది ఒకసారి. ఇక్కడ మనకు ఫ్లాట్స్ కూడా ఏమైనా తీసుకోవాలంటే కూడా చాలా తక్కువ రేట్లో, తక్కువ బడ్జెట్లో వస్తాయి. లొకేషన్ చాలా బాగుంది ఇక్కడ. ఇంకోటి టెంపుల్ ఇక్కడ dargahకి వస్తే మనం మనశ్శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎవరేమనుకున్నా పర్వాలేదు, మనం మంచిగా ఉండాలి, అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి. గైస్ వచ్చేసినాం చూడండి, jp dargahలో ఎంట్రీ ఇస్తున్నాము. పోయిన ఇయర్ లాస్ట్ ఇయర్ వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు ఎంట్రీ ఇస్తున్నాం. ఇంకోటి మేము అనుకున్నాం అన్నీ సాధించాలి. మా తమ్ముళ్ళది కూడా ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ క్లియర్ అయిపోవాలి. మంచిగా మొక్కుకోండి అందరూ. ప్లస్ ఆడికి పోయినాక కూడా మీకు చూపిస్తాం. ఇగో దగ్గర దగ్గర వచ్చేసినాం ఆల్రెడీ. చూడండి ఇక్కడ మొత్తం చుట్టుముట్టు ఎంత పచ్చటి పొలాలు ఉన్నాయి, పక్కకే dargah ఉంది మంచిగా. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలు ఆడుకోనికి ఉయ్యాలలు కూడా ఉన్నాయి ఈడ. ఇంకా ఏమైనా మనకు కావాలనుకుంటే కూడా ఏదైనా తీసుకోవచ్చు. పార్కింగ్ ప్లేస్ చూడండి.
షకీల్ భాయ్ ఆడుకొని కూడా ఉయ్యాలి ఉంది.
మనం కూడా ఆడుకోనికి కూడా ఉయ్యాలలు ఉన్నాయి.
ఇంకా అయ్యో ఈ బండోడు కాల్చుకుని అడ్డం వస్తుంది. మనం అయినా సరే పక్కకి వెళ్ళిపోవాలి ఇవాళ దినం, ఎందుకంటే ఉమర్ బాయ్ బర్త్డే, డిస్టర్బెన్స్ ఎవరికి కావద్దు. మనం అయ్యో వీడు కావాల్సుకుని మధ్యలో వస్తుంది, అయినా మనం ఏమంటున్నామా, ఏమని అంటలేం. మనం పక్కకి వెళ్ళిపోవాలి. ఎవరు అడ్డం వచ్చినా సరే ఆ నమస్తే అన్నా అని అనుకుంటా పక్కకి. ఇది చూడండి, ఎంట్రీ ఇచ్చేసినాం,
అరే సూపీరా దర్గా.
ఇక పక్కకు వచ్చేసినాం. ఇక ఈ పార్కింగ్ ఇక్కడ పెట్టుకోమని చెప్పేసి ఇలా అంటారు. పైసలు మళ్ళీ దబాయించి తీసుకుంటారు. కార్కి ఏమైనా అయితే మనం దబాయించి తీసుకుందాం. ఓకేనా గాయస్, దిగుదామా? షూస్ ఇంట్లోనే ఇప్పేసండి మళ్ళీ. హాయ్ గాయస్, వచ్చేసినాం dargah కాడికి. నేను మా బ్రదర్స్ కార్ పార్కింగ్ చేయనీకిపోతుండ అక్కడ. ఇంకోటి చూసిరా లొకేషన్ ఎట్లుంది ఇక్కడ? ఈ dargah dargah అమ్మ పబ్లిక్ ఇలా చాలా తక్కువ ఉన్నారు.
బయటికి వెళ్ళి చూపిరా.
ఫ్రైడే రోజు అయితే చాలా ఎక్కువ ఉంటారు. తీసుకోవాలి ఇప్పుడు, తీసుకొని లోపలికి పోవాలి. మా బ్రదర్ తీసుకుంటాడు, ఎందుకంటే బర్త్డే బాయ్ కదా. వస్తుంది బర్త్డే బాయ్ చూపి అక్కడ. ఈ బర్త్డే బాయ్ కాదు, ఆ బర్త్డే బాయ్. ఇంకా
అరే బడే బాయ్ కాలు చేతులు కడుక్కోండి ఇక్కడనే.
బాయ్ యూట్యూబ్లో వస్తున్నాం. ఒక సెకండ్.
యూట్యూబ్లో అరే
అంతే కాలు కడుక్కుంటున్నాం. కాలు కడుక్కో, ఇట్లా కాలు కడుక్కొని లోపలికి పోవాలి. అయ్యో బర్త్డే బాయ్ ఇక్కడ ఇది తీసుకొని లోపలికి పోవాలి దర్గాలకు. తమ్ముడు ఇక్కడ కార్తిక్, కార్తిక్ కార్తిక్ డీజే మోడల్ బోల్తే కాదు, రియల్ ఎస్టేట్ మోడల్ ఏను.
నువ్వు ఆడ ఉండాలి, నువ్వు ఆడ ఉండి తీయాలి కరెక్ట్గా. धागा बंद मन्नत करना दो दरगाह
ये भाई की दुकान है। क्या क्या दिए भैया?
दो दरगाह का दो दे दो 100 रुपये का आया खाली कपड़ा एक 30 రూపాయలంట.
30 rupees each. కచ్చి చాలా పెద్ద ఉంది అసలు.
ఇట్లా కడతారు మా దాంట్లో, ఎవరైనా కట్టుకోవచ్చు. మంచిగా వచ్చింది. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాం.
30 रुपीज का है क्या? 20 रुपए में 20 रुपए में छोटा आता है, 10 रुपए छोटा ही दिया, छोटा नहीं है हमारे पास,
అరే ఏదో ఒకటి ఆమె
यूज भी करो तो।
హాయ్ గాయ్స్, ఎంట్రీ ఇచ్చేసినాం dargah లోపలికి రండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో తీస్తున్నాం, ఎందుకంటే మా ఫ్రెండ్ లేడు ఇక్కడ సంజయ్, కాబట్టి అందుకే ఇవాళ స్పెషల్ డే కాబట్టి స్పెషల్గా ఉండాలని, ఫన్ ఉండాలని వీడియో తీస్తున్నాం. కార్తిక్ గారు ఎంత నవ్వుకుంటూనే లోపల ఎంట్రీ ఇచ్చేసినాం. తీసినావా? ఇదే jp darga అంటే ఎంట్రీ ఇచ్చేసినాం. ఇప్పుడు ఇట్లా రౌండ్గా తిరిగి లోపలికి పోవాలి.
నడురా దిగు నడురా.
చూపి మొత్తం ఇదే మా jp darga. కార్తిక్ నీ వీడియోలు తీస్తాను. ఈ వీడియో చూసి చాలామంది dargahకు రావాలి, చూడాలి, దర్శనం చేసుకోండి, అందరికి మంచి జరుగుతుంది. dargah చుట్టూ తిరగాలి ఫస్ట్. వాడు అడిగితే వాడు చేస్తాడు కానీ కాకపోతే వాడిని పని పెట్టుకున్నారు. మనం డెవలప్ అవుతున్నాం. dargahకు వచ్చినాము, దర్శనం అయితే కంప్లీట్ అయింది dargahది, jp dargah. అందరు రావాలనుకుంటున్నా నేను. ప్లస్ ఈ dargah గురించి కూడా చాలా తెలుసుకోవాలి, తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ప్లస్ ఇది యూట్యూబ్లో వస్తుంది, చూడండి, తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఇంకోటి ఏంటంటే మా బ్రదర్ బర్త్డే ఇవాళ, టుడే స్పెషల్ కాబట్టి అందుకే ఇలా మా బ్రదర్ తోటి కార్లో వచ్చినాము.
యాక్చువల్లీ అలా మా బ్రదర్ ఫోన్ చేస్తాడని నేను అనుకోలే. వాడు ఫోన్ చేసిండు. లాస్ట్ ఇయర్ కూడా మేము వచ్చినాము, ఈ ఇయర్ కూడా వచ్చినాము, ప్రతి ఇయర్ కూడా వస్తాం. ఇంకా సో మరి ఎందుకో జరుపుకోవాలి బర్త్డేలు. విషెస్ చెప్తున్నా. Many more happy returns of the day brother. ఇంకా వీడు అనుకున్నవన్నీ గోల్ సక్సెస్ చేసుకోవాలి, సక్సెస్ కావాలి.
ఈ నాన్న నీ బర్త్డే అంటే చూడు,
చెప్పాలి అంటే ఇక కార్తిక్ మోడల్ is busy ఉన్నాడు, <laughs> వీడియో తీస్తాడు. ఓకేనా?
నీ బర్త్డే అంటే చూడన్న, నీ మీదకే తిప్పి 100 రూపాయలు మా అన్న.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకేనా?
నీ బర్త్డే అంటే చూడు అయ్యా. ఓ మన సంతోష్ తోడు మా అయ్యా, నేను నుండి నూరేళ్ళు చల్లగా ఉండు అన్న.
ఓకేనా? మనం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నా ఛానల్ షేక్ సమీర్ అని ఉంటుంది, లేకపోతే సంజయ్ మాగంటి కట్సీ ఛానల్ అని ఉంటుంది, లేకపోతే సంజయ్ బ్లాగ్స్ అయినా అని ఉంటుంది. ఓకేనా? చూడండి. ఇంకా తెలియని వాళ్ళు కూడా ఈ dargah గురించి వచ్చి తెలుసుకోండి. ఇంకోటి హెల్త్ మంచిగా లేకున్నా సరే, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, మనశ్శాంతి కోసమైనా సరే వచ్చి dargahలో దర్శనం చేసుకోండి. చాలామంది పబ్లిక్ వస్తూ ఉంటారు. ఓకేనా గాయస్? షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye, see you. అయిపోయింది.